అందించాలనేటువంటి ఒక లక్ష్యంతో ఈ కార్యక్రమం చేపట్టినప్పుడు అది దుర్వినియోగం కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అధికారులది. ఎందుకంటే మేము పాలన చేసే వాళ్ళము, కానీ అడ్మినిస్ట్రేషన్ గా గ్రౌండ్స్ గ్రౌండ్ లెవెల్లో మీరే ప్రజలకు మాకు వారధులు. మీరు మంచిగా పనిచేసినప్పుడే ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది. కాబట్టి మీరు ఆ విధంగా పనిచేసి అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఈ నాలుగు పథకాలు కూడా అందే విధంగా కృషి చేయాలని కోరుకుంటూ మరి ఇక్కడ వచ్చిన లబ్ధిదారులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి మీ పిల్లల పెళ్ళిళ్ళైన పిల్లలకు ఆశీర్వాదం ఇస్తారు. మీరు రైతులకు బోనస్ ఇస్తామని బోనస్ ఇచ్చాము, రుణమాఫీ ఇస్తామని చెప్పి రుణమాఫీ ఇచ్చాము. ఈ రోజు రైతులకు బోనస్ ద్వారానే రైతు భరోసా కంటే ఎక్కువ డబ్బులు వచ్చాయి. ఆ విధంగా హైయెస్ట్ ప్యాడీ అంటే హైయెస్ట్ వరి పండించిన రాష్ట్రంగా కూడా మన రాష్ట్రం ఈరోజు ముందుంది. ఈసారి కూడా మంచి వర్షాలు ఉంటాయి, మంచి పంటలు పండుతాయి, మీకు మంచి గిట్టుబాటు ధర వస్తుంది. రైతులు అందరూ కూడా ఆనందంగా ఉండే విధంగా ఈ ప్రభుత్వం ముందుకెళ్తుందని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. అయితే మన ఈ పనికి ఆహారం గుంట భూమి కూడా వాళ్ళకు లేకుండా ఉన్న ప్రతి కుటుంబానికి.